మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలు మరువలేనివన్నారు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు గిడుగు రుద్రరాజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆయన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన క్లిష్టమైన పరిస్థితుల్లో దేశ ఆర్థిక స్థితిని మెరుగుపరిచిన మంచి ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్ అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 6 నెలలైనా ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చే దిశగా చర్యలు లేకపోవడం శోచనీయమన్నారు. హామీలు ఇచ్చేటప్పుడు సీనియర్ నాయకుడిని అని చెప్పుకునే చంద్రబాబుకు రాష్ట్ర పరిస్థితి తెలియదా అని ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ అంశాలపై ప్రజలు విసిగి వేసారి కూటమికి అధికారాన్ని ఇచ్చారో నేడు అవే పరిస్థితులు దర్శనమిస్తున్నాయన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంపై త్వరలో పిసిసి నేతృత్వంలో పోరాటం చేస్తామన్నారు.
ప్రప్రథమంగా ఈ దేశానికి 10 సంవత్సరాలు సుదీర్ఘ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, దేశంలో ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దిశగా పనిచేసినటువంటి గొప్ప ఆర్థిక వేత్త, మరి ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చీఫ్ అడ్వైజర్గా అనేకమైనటువంటి పదవుల్ని అలంకరించి తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారి యొక్క ఆలోచన మేరకు ఈ దేశంలో ఆర్థిక మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించి దాని తర్వాత ఈ దేశానికి సుదీర్ఘకాలం 10 సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. వారి యొక్క మృతికి సంతాపంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక వారం రోజులు మరి మోర్నింగ్ డేస్ని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అంతా కూడా మేమందరం కూడా ఢిల్లీలో ఉండి వారి యొక్క అంతిమయాత్రలో పాల్గొని మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి హనీమూన్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎన్నికలు జరిగిన తర్వాత కొంతకాలం కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి రాజకీయ పార్టీకి కానీ, ప్రభుత్వానికి కానీ, ప్రజలు కానీ, ప్రతిపక్షాలు కానీ కొంత సమయం ఇవ్వాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీగా గడిచినటువంటి ఈ 5-6 నెలల కార్యక్రమంలో ప్రభుత్వం మీద పెద్దగా మేము విమర్శన అనేటువంటి చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం సెటిల్ డౌన్ అయ్యి కొన్ని కార్యక్రమాలు చేస్తుందేమో అని చూసాం. ఇచ్చినటువంటి సూపర్ 6ని ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడేం చెప్తున్నారు, ఆర్థికంగా రాష్ట్రం చాలా మైనస్లో ఉంది, డిఫిసిట్ ఉంది అనేటువంటి ఆలోచన. మరి ఇంత పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడు, 40 years industry అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు, ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఎన్నికల ప్రణాళికలో మనం అంశాలను పేర్కొనేటప్పుడు మీకు ఈ ఆలోచన రాలేదా అని కాంగ్రెస్ పార్టీగా ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పక్క రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైనా చూసి మీరు నేర్చుకోవాలి. మహిళలకు ఇవ్వాల్సినటువంటి ఉచిత బస్సు మీద కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇంకా స్టడీ చేస్తున్నాం, స్టడీ చేస్తున్నాం అనేటువంటి పరిస్థితి. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీగా మేము ఇంప్లిమెంట్ చేసాం. ఈ విధంగా సూపర్ 6ని ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వం ప్రజలకి డెఫినెట్గా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఓపెన్గా ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ కూడా అపాలజీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయా సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో ఆలోచన చేసి మాకు అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కాదని మీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. 6 నెలలు అయినా కూడా ఏమీ ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. ప్రధానంగా పలు సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలుస్తున్నారు, హోంమంత్రి గారు కలుస్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్కి అతి కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రత్యేక తరగతి హోదా గురించి ప్రస్తావించకపోవడం చాలా శోచనీయం. దాంట్లో విభజన హామీలకు సంబంధించి కానీ, 11th 12th షెడ్యూల్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్కి సంబంధించి డివిజన్లో కానీ, క్యాపిటల్కి సంబంధించినటువంటి అంశాల్లో కానీ, ప్రధానమైనటువంటి గోదావరి జిల్లాలకు మనకు కావాల్సినటువంటి పోలవరానికి సంబంధించినటువంటి అంశంలో కానీ, అదేవిధంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా కానీ, ప్రతిపక్షంలో ఉండగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానివ్వవు అని చెప్పినటువంటి వ్యక్తులు అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులైనా కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మానిటైజేషన్ కమిటీ దానిపైన అది చేసుకుంటూ పోతున్నా కూడా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు దాని మీద తీసుకున్నటువంటి చర్యలేంటి? అదేవిధంగా పోలవరానికి సంబంధించి అసలు ఎప్పటి వరకు పోలవరాన్ని నిర్మిస్తారు, ఇంకా ఎంత ఆర్థికంగా పోలవరానికి మనం పెట్టాలి, మీకున్నటువంటి రెవెన్యూ రిసోర్సెస్ ఏంటి, ఎక్కడి నుంచి తెస్తారు అనేటువంటిది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి.